Hi friends, welcome back to our channel. ఈరోజు విషయం ఏంటంటే మన మిరప తోటకి బ్లాక్ త్రిప్స్ యొక్క డ్యామేజ్ ఎట్లుంటుందంటే ఆకులు ఎర్రగా మా మాడిపోతున్నాయి కదా, ఆ ఎర్రగా మాడిపోతున్న దగ్గర ఇగుర్లు మంచిగా రావాలి, దానికి ఏం మందు స్ప్రే చేయాలి అన్న ఉద్దేశంతో నేను ఈరోజు అయితే మన మిరప తోటకి ఒక మందుని స్ప్రే చేసేసాను. మూడు రకాల మందులను కలిపి స్ప్రే చేశానండి. అవి ఎందుకోసం స్ప్రే చేశాను అనేది మీకు తెలియజేశాను. తెలియజేసే ముందు కొత్తగా చూసే రైతన్నలారా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మీ తోటి ఫార్మర్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. ఈ విధమైన కాంబినేషన్ గురించి వాళ్ళు కూడా చూస్తారన్నమాట. ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఒక్కసారి మన మిరపతోట చూడండి, సమయము ఆరు గంటలు కావస్తుంది. ఇది మన యొక్క మిరపతోట అనమాట. చూశారు కదా రైతన్నలారా, ఇక్కడ నుంచి ఆ రోడ్డు వరకు మొత్తం మందే అనమాట. ఆ జెండా ఉంది కదా, ఆ వేప చెట్టు అక్కడ వరకు మందే అనమాట. ప్రజెంట్ అయితే మన మిరప తోట ఈ విధంగా ఉందన్నమాట. గ్రోతింగ్ కూడా మంచిగానే ఉంది. సో మన మిరప తోటకి ఇప్పుడు పూతలు కావాలండి. పూతలు విపరీతమైన పూతలు తీసుకురావాలి, దాంతోపాటు మంచి గ్రోతింగ్ రావాలి, దాంతోపాటు ఈ బ్లాక్ త్రిప్స్ని కంట్రోల్ చేయాలి, దాంతోపాటు మొక్క తేజ్గా హెల్త్గా ఉండాలన్నమాట. దీనికన్నట్టుగా మనమైతే మన మిరప తోటకి మూడు రకాల మందుల్ని స్ప్రే చేశాను. ఒక్కసారి ఆ మందులు ఏంటో చూసే ముందు మన మిరప తోటలో కాపు కూడా చూడండి ఏ విధంగా దిగిందో. ఒక్కడే అయిపోయానండి, వీడియో చూపిద్దామంటే చక్కగా కుదురుతలేదనమాట. సో కాపు కూడా మంచిగా దిగిందనమాట, మంచి ఫ్లవరింగ్ కూడా ఉంది. కానీ ఎక్కువ మోతాదులో కాపు అనేది ఫ్రూట్ సెట్టింగ్గా మన తోటలో జరిగిందనమాట. కావున కొంచెం గ్రోతింగ్ అనేది స్లో అయింది కాయ బరువుకి. అయినప్పటికీ మనం ఈరోజు మంచి మందులను అయితే స్ప్రే చేయబోతున్నాము. వీడియో మాత్రం స్కిప్ చేయొద్దండి. ఈ రకమైన కాంబినేషన్ అసలు మీరు స్ప్రే చేశారా చేయలేదా కామెంట్ చేయండి. ఓకేనండి, మందులు చూపిస్తాను పదండి. రెగ్యులర్గా అక్కడే కదా మనం స్ప్రే చేసేది, మన మందులు కలుపుకునేది అక్కడే ఉంటాయి. వెళ్దాం పదండి. మంచి మందుని చే స్ప్రే చేశాను అనమాట బ్లాక్ త్రిప్స్ మీద. మంచి గ్రోతింగ్ వస్తుంది, ఫ్లవరింగ్, దాంతోపాటు మంచి రిజల్ట్ అయితే వస్తుంది అనమాట. మందులు ఒక్కసారి చూసే ముందు వెళ్తున్నాను. స్ప్రేయింగ్ చేయడం అయిపోయింది అనమాట. లాస్ట్ ట్యాంక్కి మా డాడీ అక్కడ స్ప్రే చేసేస్తున్నారు, అయిపోతుంది అనమాట. ఇక మందులు స్ప్రే చేసిన తర్వాత మనం వీడియో చేయడం జరుగుతుందనమాట. దీనికంటే ముందుగా మనము రెండు స్ప్రేలు కూడా చేశాము, వాటి గురించి వీడియోలు చేయలేదండి. అవి కూడా ఏంటో చెప్తాను మీకు ఇదే వీడియోలో. ఈరోజు మనం స్ప్రే చేసిన మందులు వచ్చేసి తెల్లదోమకి, త్రిప్స్కి అన్నట్టుగా, మైట్స్కి అన్నట్టుగా. మైట్స్ అయితే మన దాంట్లో ఉండవు. ఎర్రనల్లి మీరు అంటుంటారులే కానీ ఎర్రనల్లి మన తోటలో ఉండవు. మీ తోటలో కూడా ఎర్రనల్లి లేదు, మీరు అది గుర్తించాలి ఫస్ట్గా.
Dictator తీసుకున్నాను, పావు కేజీ తీసుకున్నాను. హాఫ్ కేజీ తీసుకోవాలి రెండు ఎకరాల మీద, కానీ పావు కేజీ తీసుకున్నాను. ఎందుకంటే దీనికి తోడుగా పెద్ద మందు మనం గ్రాసియాని వాడుకున్నాము ఈరోజు. Gracia fluxa metamide ఉంటుంది, మంచి రిజల్ట్ వస్తుంది బ్లాక్ త్రిప్స్ మీద. ఆకులు మంచి గ్రోతింగ్ వస్తుంది. ఎక్కడైతే మాడిపోయినాయో అక్కడ చిగురు నీట్గా వస్తుంది అనమాట. చాలా బాగా రిజల్ట్ వస్తుంది. ఖచ్చితంగా మంచి రిజల్ట్ వచ్చే మందులు మనమందరం స్ప్రే చేసి ఉన్నాము. దీంట్లో నేను గతంలో మంచి ఫ్లవరింగ్ ఉన్న టైంలో గ్రాసియాలో మిరాకిల్ డబుల్ కలిపి స్ప్రే చేశాము. మన దాంట్లో ఫ్లవరింగ్ అనేది చాలా తక్కువలో ఉంది కాబట్టి, ఉన్న పూతలన్నీ పిందెలు దిగినాయి కాబట్టి కాంబినేషన్ని చేంజ్ చేశాను అనమాట. మీ తోటలో మిరప తోటలో పూతలు విపరీతంగా ఉన్నట్లయితే Gracia మిరాకిల్ డబుల్ చేసేసేయండి, ఏం ప్రాబ్లం లేదు. ఓకేనా? మనం దీంట్లో స్ప్రే చేసిన మందు వచ్చేసి వించివిన్ యాడ్ చేశానండి. వించివిన్, ఈ వించివిన్లో మనం మంచి న్యూట్రియంట్లు ఉన్నాయన్నమాట. అమైనో యాసిడ్, ఫల్విక్ ఇవన్నీ ఉంటాయి దీంట్లో. ఈ ఎన్పికేలతో సహా చూశారు కదా, amino acid, humic acid, fulvic acid అన్నీ ఉన్నాయి దీంట్లో, ఆర్గానిక్ మ్యాటర్. సో మంచి రిజల్ట్ అంటే ఫ్లవరింగ్ మీద బాగా పనిచేసే మందు కాబట్టి ఫ్లవరింగ్ కూడా వస్తుంది. అంటే మనకు గ్రోత్ వచ్చిందంటే అక్కడ ఆటోమేటిక్గా ఫ్లవరింగ్ వస్తుంది అనమాట. సో అన్నట్టుగా మనము ఫ్లవరింగ్ని విపరీతంగా రప్పి రప్పించగలిగే మందులో ఇదొకటి కాబట్టి ఈరోజు మనము ఈ మూడు రకాల మందుల్ని కలిపి స్ప్రే చేయడం అయితే జరిగిందనమాట. ఇది మిత్రులారా, మన మిరప తోటకి మనము Gracia, Dictator, దాంతోపాటు వించివిన్ కలిపి స్ప్రే చేయడం జరిగిందనమాట. చూశారు కదా రైతన్నలారా, మన మిరప తోట ఇప్పటికైతే పర్లేదండి. లేట్ అయినా లేటెస్ట్గా తిప్పాను మన మిరప తోటని. చాలా బాగుంది ఇప్పటికైతే, మంచి గ్రోతింగ్ ఉంది, ఫ్లవరింగ్ బాగుంది. కొంచెం గ్రోత్ అనేది స్లో ఉందన్న ఉద్దేశంతో మనము డిక్టేటర్ డైఫెన్థ్రిన్ ఉంది కాబట్టి తోటని కొంచెం మెతకదనం మీద తీసుకొస్తుంది. దాంతోపాటు వించివిని యాడ్ చేశాం కాబట్టి మంచి ఫ్లవరింగు, గ్రోత్ ప్రమోటర్ అనుకోవాలి అది కూడా. మంచి రిజల్ట్ని తెప్పించే మందులను అయితే మనం ఈరోజు స్ప్రే చేయడం జరిగిందనమాట. ఇదే రైతన్నలారా, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీతోటి ఫార్మర్స్ అందరికీ ఈ మందుల గురించి తెలియజేయండి. ఇలా ఎవరైనా స్ప్రే చేశారో వాళ్ళు కూడా ఏదైనా చెప్తారో, సలహాలు సందేహాలు మనకైతే కామెంట్ ద్వారా తెలియజేస్తారనమాట. ఓకే, మరి ఉంటానండి, బాయ్, ధన్యవాదాలు.